Hi friends, welcome back DS cookings. ఇవాళ అయితే మనం బగారా రైస్ చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యం అయితే తీసుకొని కడిగి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే టమోటా, ఆనియన్, మిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. అయితే చెక్క మొగ్గ వేసుకోవాలి. తర్వాత అయితే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే కొద్దిసేపు మగ్గనివ్వడానికి మూత పెడదాం. ఆనియన్స్ అయితే ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకుందాం. టమోటాలు వేసిన తర్వాత కొద్దిసేపు బాగా కలుపుకొని మిర్చి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే అన్నీ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసిపోయినాక ధనియాల పొడి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మీరు ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఉంటే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. అలా దాన్ని బట్టి మీరు వాటర్ అయితే వేసుకోవాలి. అయితే బాగా మొత్తం కలుపుకోవాలి. అయితే కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ బాగా తరిగిన తర్వాత బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం అయితే వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బియ్యాన్ని కొంచెం కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఇప్పుడైతే మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని అందులో ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత అయితే టమోటా, మిర్చి వేసుకొని ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి మసాలా పేస్ట్ని అయితే అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే దాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే దాన్ని మొత్తం కలిపేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మీకు సరిపడాన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మన బగారా రైస్ చికెన్ కుర్మా అయితే అయిపోయింది. Bye bye.